అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను పెళ్లి గురించి చెప్తాను. పెళ్లి గురించి చెప్పడం ఏంటి అనుకుంటున్నారా? ఈ మధ్యన మనం ఎన్నో పెళ్ళిళ్ళు చూస్తున్నాం. సెలబ్రిటీలు వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయటం, అదేంటి ఇన్ని లోపాలున్న పిల్లలకి పెళ్ళిళ్ళు అవసరమా, వీళ్ళు ఎంతకాలం బతుకుతారని ఇంత ఖర్చు చేస్తున్నారంటూ ఎన్నో విమర్శలు వింటున్నాం. వాటి గురించి రెండు మాటలు అంతే. అయితే ఈ మధ్యన ఒక పారిశ్రామికవేత్త ఎంతో గొప్పగా తన కొడుకు పెళ్లి చేశాడు. అందులో ఎక్కువగా వినపచ్చినవి ఏంటంటే అతనికి అనారోగ్యం, అతనికి ఎంత ఖర్చు పెట్టి పెళ్ళెందుకు అని అనుకున్నారు. అతను చూస్తే చాలా లావుగా ఉన్నాడు. మీ అందరికీ ఎవరో తెలిసే ఉంటుంది. ఆ అమ్మాయి ఏమో చక్కని చుక్క, బంగారు బొమ్మలాగా ఉంది. డబ్బుల కోసమే ఈ పెళ్లి చేసుకుంది, అంతేకాని ఇతన్ని ఎవరు చేసుకుంటారు అని అన్నారు. మనం ఆలోచిస్తే కనుక ఆ అమ్మాయి డబ్బు కోసం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ అమ్మాయికి కోట్ల ఆస్తి ఉంది. ఇందులో మనం ఎక్కువగా వినిపించేది ఏంటంటే లేని వాళ్ళు ఉన్నవాళ్ళని డబ్బుల కోసమే చేసుకుంటారు అని ఎప్పటి నుంచో వింటూ ఉంటాం. అవేమీ కరెక్ట్ కాదు. ఒక విధంగా కనుక మనం అలా ఆలోచించినా ఆ అమ్మాయి ఎంతో మంచి మనసుతో తన కుటుంబాన్ని కాపాడుకోవటానికి అలాగే పైకి తీసుకురావటానికి ఎంత మనసును కష్టపెట్టుకుని ఆ పెళ్ళికి ఒప్పుకుందో అని అనుకోవచ్చు కదా. మనం అలా కూడా అనుకోము. అంతేకాకుండా ఆ అమ్మాయిని ఏమంటామంటే ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది, కొన్ని రోజులు అయిపోయిన తర్వాత ఎలాగో వెళ్ళిపోతుంది, ఈ డబ్బు మోజు తీరితే అంటారు. కానీ ఆ అమ్మాయి ఎంత సంస్కారవంతంగా ఆలోచించి తన కుటుంబానికి అలాగే తను అడుగు పెట్టబోయే కుటుంబానికి మేలు చేసిందని మనం ఆలోచించాలి. ఎందుకంటే ఒక అమ్మాయి త్యాగం రెండు కుటుంబాలను నిలుపుతుంది, ఒక వంశాన్ని నిలబెడుతుంది. మనం ఎన్నో చూస్తూనే ఉంటాము. మన బంధువుల ఇళ్ళల్లో కానీ మన ఊళ్ళో కానీ కొంచెం తెలివి తక్కువగా కానీ అవిడితనంతో కానీ ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకున్న అమ్మాయి జీవితం చివరి వరకు కూడా కలిసి ఉండి వాళ్ళ వంశాన్ని అభివృద్ధిలోకి తీసుకువస్తుంది. ఆమె త్యాగం వల్ల ఇటు పుట్టిల్లు అటు అత్తిల్లు రెండూ కూడా నిలబడతాయి. అంటే ఆడపిల్లలు డబ్బుల కోసం త్యాగం చేసేసి జీవితాలని పణంగా పెట్టమని అనటం లేదు. ఆడపిల్లలది మంచి మనసు. ఎందుకంటే అర్థం చేసుకొని అవతల వారి అవకరాన్ని కూడా పాజిటివ్గానే తీసుకుంటారు. ఏంటంటే మనం ఈ పని చేయటం వల్ల, ఫలానా వ్యక్తిని పెళ్లి చేసుకోవటం వల్ల వాళ్ళు సంతోషంగా ఉంటారు, అలాగే నా కుటుంబం బాగుపడుతుంది అని మంచి మనసుతో వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు అనుకోవచ్చు. అంతేకాని డబ్బుల కోసం అనుకోకూడదు. ఈ మధ్యన ఒక సినిమా యాక్టర్ తన కొడుకు పెళ్లి చేశాడు. అతను దాదాపు 70% అంగవైకల్యంతోనే ఉన్నాడు. అతను నడవలేడు, అలా అని చురుకుగా అటు ఇటు కూడా కదలలేడు. ఆ పెళ్లిని చూసిన వాళ్ళు ఇతనికి పెళ్లి అవసరమా, ఒక ఆడపిల్ల గొంతు కోయటం తప్పితే అని అనుకున్నారు. ఆ పిల్లవాడి తండ్రికి మాత్రం కొడుకు సంతోషం కోసం తన తర్వాత కొడుకును బాధ్యతగా చూసుకోవటానికి ఒక బంధం ఉండాలని, ఒక నిజమైన ప్రేమ కావాలని తన కొడుకు పెళ్లి చేశాడు. అయితే వచ్చిన అమ్మాయి సంతోషంగానే ఉంది. దీనికి కూడా చాలా విమర్శలు చేశారు, ఆ అమ్మాయి డబ్బు కోసమే పెళ్లి చేసుకుందని. నిజమే కావచ్చు, ఎందుకంటే తన తర్వాత ఎంతోమంది తన చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళ బాగు కోసం కావచ్చు. అలాగే ఒక మంచి కుటుంబంలో కోడలుగా అడుగు పెడితే ఇటు నా కుటుంబం బాగుపడుతుంది, అటు ఆ కుటుంబం బాగుపడుతుంది, వాళ్ళు సంతోషంగా ఉంటే తన కుటుంబాన్ని కూడా సంతోషంగా చూసుకుంటారనే మంచి మనసుతో ఆ అమ్మాయి పెళ్లి చేసుకోవచ్చు. దానిని గమనించకుండా డబ్బు కోసమే కదా అని అంటున్నారు. నిజమే, డబ్బుతో అన్నీ రాకపోయినా ఒక అమ్మాయి మంచి మనసుతో రెండు కుటుంబాలు నిలబడతాయి. చూసేవాళ్ళు ప్రతిదీ కూడా విమర్శించకూడదు. ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది. నాకు తెలిసి ఒక అమ్మాయికి పెళ్లి జరిగింది. ఆ అమ్మాయి ఏమాత్రం అంటే మామూలుగా అందరిలాగా తెలివితేటలు లేని ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంది. అతనికి నార్మల్గా ఉండాల్సిన తెలివితేటలు లేవు, సొంగ కారుస్తూ ఉంటాడు. అలాగే బయట ఎవరితో అయినా మాట్లాడాలంటే మాట్లాడలేడు. మాట్లాడిన విషయాన్నే నాలుగైదు సార్లు ఒకే పదాన్ని రిపీట్ చేస్తూ కొంచెం పిచ్చిగా ఉంటాడండి. అయితే ఆధునిక వైద్యం ద్వారా ఆ అబ్బాయి జీన్స్తోనే ఈ అమ్మాయికి, అంటే వీళ్ళిద్దరికీ ఒక బాబు ఒక పాప పుట్టారనమాట. ఇద్దరు కూడా ఎంతో చక్కగా ఉన్నారు. అతనికి ఏమాత్రం అవగాహన లేకపోయినా వెనక ఉండి తల్లిదండ్రులు, వచ్చిన భార్య ఎంతో బాగా చూసుకుంటూ పిల్లల్ని పెంచుకున్నారు. అలాగే అతన్ని కూడా ఎంతో బాగా చూశారు. ఈ మొత్తం స్టోరీలో చూస్తే ఇతన్ని పెళ్లి చేసుకున్న అమ్మాయి త్యాగం చేసిందని చెప్పాలి. ఎందుకంటే ఏ విధమైన సుఖం లేకపోయినా సరే తను సొంతగా తన నిర్ణయంతో తల్లిదండ్రులు చేసుకుంటావా అని అడిగితే సంతోషంగా ఒప్పుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో అడుగుపెట్టింది. అప్పటి నుంచి కూడా వాళ్ళకి ఆ అబ్బాయి పుట్టినప్పటి నుంచి ఉన్న బాధనంతా తీసేసిందనమాట. నిజానికి ఇలాంటి వాళ్ళని చూస్తే మనము చేతులెత్తి దండం పెట్టాలి, వీలైతే మంచి మాటలు మాట్లాడాలి, లేకపోతే మంచి మనసుతో ఆశీర్వదించాలి. అంతేకాని డబ్బు కోసం పెళ్లి చేసుకున్నారు, వీళ్ళేం సుఖపడతారు, భర్త పాడా నాలుగు మంచి మాటలు ఉండవు, ఇలాంటి మాటలన్నీ కూడా మాట్లాడకూడదు. అలా మాట్లాడే అర్హత కూడా మనకు లేదు. ఎందుకంటే అవతల వాళ్ళని మనమేమీ పెంచి పోషించలేదు, మనమేమి వాళ్ళని అనే హక్కు ఉన్న వాళ్ళం కూడా కాదు కదా. ఎంతోమంది ఆడవాళ్ళు త్యాగం చేస్తేనే ఎన్నో కుటుంబాలు నిలబడుతున్నాయి. ఈ తరంలో కూడా ఇలాంటి మంచి ఆడపిల్లలు ఉండబట్టే ఇప్పుడు ఆ వ్యాపారవేత్తల కుటుంబంలో కోడలుగా వెళ్ళిన అమ్మాయి కానీ, ఈ సినిమా యాక్టర్ కుటుంబంలోకి వెళ్ళిన అమ్మాయి కానీ, అలాగే మనం మామూలుగా చూసే అమ్మాయిలు కానీ ఇలాంటి వాళ్ళు ఉండబట్టే ఇప్పటికీ కూడా సంసారాలన్నీ సుఖంగా జరుగుతున్నాయి, ఎన్నో కుటుంబాలు నిలబడుతున్నాయి. తమ పిల్లల్లో ఉన్న అంగవైకల్యాన్ని చిన్నప్పటి నుంచి చూస్తూ కుమిలిపోతున్న వాళ్ళు ఇలాంటి పెళ్ళిళ్ళతో అయినా సరే కొంతకాలమైనా సుఖంగా ఉంటారు. అంగవైకల్యం ఉన్న వాళ్ళని కానీ, బాగా డబ్బున్న వాళ్ళని కానీ, ఇలా వంకరలో ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుని ఆడపిల్లల జీవితాలని నాశనం చేసుకోవాలా, అదే నువ్వు చెప్తున్నావా అని మీరు అనుకోవచ్చు. నేనేమీ సమర్థించడం లేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలాంటి పిల్లల్ని పెంచిన తల్లిదండ్రులు తమ పిల్లలకి మంచి జీవితం ఉండాలని, తమ తర్వాత తమ పిల్లల్ని ప్రేమగా చూసుకునే వాళ్ళు కావాలని పెళ్ళిళ్ళు చేస్తారు. అలాగే వచ్చేవాళ్ళు కూడా బాధ్యతతోనే వస్తారు. అలాంటి వాళ్ళని మనం విమర్శించకూడదు అని మాత్రమే చెప్తున్నాను. భగవంతుడు ఎలాగూ ఒక చోట చిన్న చూపు చూసినా రెండో చోట కొంచెం మంచి దారి చూపిస్తున్నాడేమో కదా, దానిని మనం ఎందుకు విమర్శించాలి అంటున్నాను. నేను చెప్పింది నిజమే కదా? నేను చెప్పిన విషయం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.